హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో అదిరిపోయే రుచితో ఇంట్లోనే సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు, 4 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న 4 టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 10 జీడిపప్పులు, ఎండి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి 2 స్పూన్లు తీసుకోవాలి. 1 స్పూన్ గసగసాలు. వీటిని కొద్దిగా వాటర్లో వేసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒకవేళ ఎండు కొబ్బరి లేదు అనుకున్నట్లయితే పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయితే నానబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా మీరు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక 10 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి రెమ్మలు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, గసగసాలు వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పేస్ట్ వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లో సగం ఉల్లిపాయ ముక్కలు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా అనేది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడిన తర్వాత మిగతా సగం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇవి కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర వరకు కల్లుప్పు వేసాను. పావు స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ప్లేట్ పెట్టుకుని మధ్యన ఒకసారి కలుపుతూ ఉండాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పేస్ట్లో ఉన్న వాటర్ అంతా పూర్తిగా అయిపోయే వరకు ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఈ పేస్ట్ నుండి ఉన్న వాటర్ అంతా పూర్తిగా అయిపోయి దగ్గరికి వచ్చే వరకు ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా అంతా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర వరకు కారం వేసాను. కారం వేసినాక అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపి మనం కట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ చికెన్లో నుండి వచ్చిన వాటర్ అంతా పూర్తిగా అయ్యే వరకు మధ్యన ఒకసారి కలుపుతూ ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ల నుండి వచ్చిన వాటర్ అంతా పూర్తిగా అయిపోయిన తర్వాత ఒకసారి అంతా కలిపి వాటర్ పోసుకోవాలి. ఈ చికెన్ లైట్గా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ పోసాను. వాటర్ పోసినాక అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకోవాలి. మనం పోసిన వాటర్ పూర్తిగా అయిపోయి ఈ చికెన్ అంతా దగ్గరికి వచ్చే వరకు మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇలా కొద్దిగా దగ్గరికి వచ్చినప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపి ప్లేట్ పెట్టుకోవాలి. పైకి ఇలా ఆయిల్ తేలింది కదండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. రైస్లోకి, బిర్యానీకి, చపాతీకి ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.